ఈరోజు కాన్షీరామ్ 19వ వర్ధంతి సందర్భంగా మాదిగ శక్తి జిల్లా అధ్యక్షులు కల్లపల్లి రవిగారి ఆధ్వర్యంలో వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు బొంకూరు సన్నీ, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొని కాన్షీరామ్ గారికి పూలమాలలతో ఘన నివాళులు అర్పించడం జరిగింది.
జోహార్ కాన్షీరామ్, జోహార్ కాన్షీరామ్, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
జోహార్ జోహార్. కాన్షీరామ్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కాన్షీరామ్ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కాన్షీరామ్ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మాన్యవర్ కాన్షీరామ్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. మాన్యవర్ కాన్షీరామ్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. మాన్యవర్ కాన్షీరామ్ గారి ఆలోచన విధానం.
జోహార్ కాన్షీరామ్ గారు, కొనసాగిద్దాం కాన్షీరామ్ గారి ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ జోహార్ కాన్షీరామ్ గారు,
జోహార్ జోహార్.
జోహార్ కాన్షీరామ్, జోహార్ జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం కాన్షీరామ్ ఆశయాలను. జోహార్ జోహార్.
కొనసాగిద్దాం కాన్షీరామ్ గారి ఆశయాలని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ కాన్షీరామ్, జోహార్.
రావడం జరిగింది. మాన్యవర్ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు మాదిగ శక్తి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కల్లెపల్లి రవి గారి ఆధ్వర్యంలో మరి పెద్దపల్లి జెండాకూడలో ఉన్నటువంటి మాన్యవర్ కాన్షీరామ్ గారి నిలువెత్తు విగ్రహానికి మరి పూలమాలలను అలంకరింపజేసి ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే మాన్యవర్ కాన్షీరామ్ గారు అట్టడుగున ఉన్నటువంటి కులాలన్నింటినీ ఏకం చేసి మరి రాజ్యాధికారం వైపు నడిపించినటువంటి గొప్ప మహనీయులు. మరి అతను పెళ్లి చేసుకోకుండా కుటుంబాన్ని త్యజించి మరి నా బడుగు బలహీన వర్గాల ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, పూలే గారు చూపెట్టినటువంటి మార్గాన్ని మరి ఆచరణలో పెట్టి మరి ఉత్తరప్రదేశ్లో 4 పర్యాయాలు మరి రాజ్యాన్ని, బహుజన రాజ్యాన్ని స్థాపించినటువంటి మహనీయులు. వారు మన ముందు లేకుండా వారు చూపిన మార్గంలో మరి ఇప్పుడున్నటువంటి ప్రతి యువకుడు నడవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలియజేస్తూ మరి వారి వర్ధంతిని పురస్కరించుకొని వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా మాదిగ శక్తి వ్యవస్థాపక అధ్యక్షులు బొంకూరి సన్ని గారు, జిల్లా అధ్యక్షులు కల్లపల్లి రవి ఆధ్వర్యం లోపట పెద్దపల్లి జెండా కూడలిలో కాన్షీరామ్ గారి నిలువెత్తు విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి మన మహనీయులను స్మరించుకొని తరించిపోవాలి. భారతదేశం లోపట అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంతోనే సమసమాజ నిర్మాణానికి, సమజీవన స్వేచ్ఛకు నాంది పలకడానికి అవకాశం ఉంటుందని మరి బడుగు బలహీన వర్గాలకు మరి బహుజన సమాజ్వాదీ పార్టీని స్థాపించి అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారాన్ని చేరువయ్యే లోపల ప్రయత్నం చేసిన ఒక గొప్ప మహనీయుడు. తనను మనం తన గురించి ఎంత చెప్పినా తక్కువనే. మరి భావితరాలకు తను నిస్వార్థ సేవతోటి సమాజాన్ని ఉన్నత స్థాయికి తీసుకురావడానికి, అట్టడుగు అణగారిన వర్గాలకు రాజ్యాధికారాన్ని చేరువచేయడానికి తను చేసిన కృషి యావత్ భారతదేశ పౌరులు మర్చిపోనిది. మరి అంత గొప్ప వ్యక్తికి మన భారతదేశ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తనని మహనీయునిగా గుర్తించి ప్రభుత్వం ద్వారా తనకు కార్యక్రమాలు చేయాలని మా మాదిగ శక్తి ద్వారా మరియు ఇక్కడికి వచ్చిన నగర ప్రముఖుల ద్వారా మేము తెలియజేస్తున్నాము. అంత మహనీయునికి ప్రభుత్వమే లాంఛనంగా తన జయంతి వేడుకలు మరి వర్ధంతి వేడుకలు నిర్వహించాలని మా తెలంగాణ సాంస్కృతిక కళాకారుల పక్షాన మరియు యూట్యూబర్ల పక్షాన మరియు కుల సంఘాల పక్షాన కూడా మేము ప్రభుత్వానికి సవినయంగా తెలియజేస్తున్నాము. మరోసారి మళ్ళీ జయంతి వరకు తనకు ప్రభుత్వం ద్వారానే కార్యక్రమాలు చేపట్టేట్టుగా మీరు చర్యలు తీసుకోవాలని ఇక్కడి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. కాన్షీరామ్ ఆశయాలు, కాన్షీరామ్ గారి ఆశయాలు, కాన్షీరామ్ గారి ఆశయాలు.
స్థాపించి ఒక పేద వర్గాల మహిళలు మరి 4 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత మరి బహుజన్ సమాజ్ పార్టీ అదే కాన్షీరామ్ గారికి ఉన్నది. కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానంతో పేద వర్గాలకు కుల మత భేదం లేకుండా అన్ని వర్గాలకు ఓట్లు మావి సీట్లు మీవా అని అడిగి ఇలా అధికారంలోకి వచ్చిన పేద వర్గాలను అధికారంలో తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమానికి మరి పురస్కరించుకొని అందరికీ ఆయన యొక్క విగ్రహానికి ఘనంగా అర్పిస్తూ కోరుకోవడం జరుగుతుంది.